హాయ్ అండి, welcome to Lasya volgos. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో ఈరోజు వీడియో వచ్చేసండి, మన బాత్రూమ్ని చూసారా ఎంత తెల్లగా ఎలా మనకి ఉప్పు నీళ్ళకి ఎలా మనకి ఎప్పటికప్పుడు bathroom అనేది క్లీన్ చేసుకుంటూ ఉండాలండి. ఎందుకంటే ఇన్ఫెక్షన్ అలాంటివి వస్తూ ఉంటాయి, బ్యాడ్ స్మెల్ అలాంటివి రానియకుండా ఎప్పటికప్పుడు bathroom అనేది వాష్రూమ్ అనేది రోజు మార్చి రోజు అనేది క్లీన్ చేసుకుంటానే ఉండాలండి. మనం ఎంత క్లీన్ చేసినా చూసారా, నాకైతే ఇప్పుడు ఉప్పు వాటర్ అండి, మా వాటర్ అనేది వాటర్కి bathroom అనేది ఎంత తెల్లగా గారబట్టిపోయినట్టు అయిపోయింది చూసారు కదా. నేను ఎలాంటి హార్పిక్ కానీ కెమికల్స్ కానీ యూజ్ చేయకుండా చాలా ఈజీ అయిన సింపుల్ పద్ధతిలో మీకు చూపిపోతున్నానండి bathroom నేను ఎలా క్లీన్ చేసుకోవాలనేది వీడియోని అయితే మీతో షేర్ చేసుకోబోతున్నానండి. చాలా ఈజీ అండి, ఎంత గారబట్టిన bathroom అయినా సరే, ఇలా తెల్లటి మరకలు ఉన్నా సరే అండి, bathroom అనేది చాలా ఈజీగా మళ్ళీ కొత్తలాగా మెరుస్తూ వస్తాయి. ట్యాప్లు కానివ్వండి, చూడండి మొత్తం మనకి మీకు వాష్రూమ్ చూస్తేనే మీకు అర్థమవుతుంది కదా, ఉప్పు వాటర్కి అసలు మనం రోజు మార్చి రోజు క్లీన్ చేస్తున్నా సరే అండి, మనం నేను వాష్రూమ్ వీడియోస్ కోసం అయితే ఇలా ఒక వారం పాటు అలా ఉంచుతున్నాను. వాటర్ అనేది మాకు బాగా ఉప్పు వాటర్ అండి, ఆ ఉప్పు వాటర్ వల్ల ఇలా అయిపోతూ ఉంది. వాటర్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి అందరికీ ప్రతి ఒక్కరికి కూడా ఇదే ప్రాబ్లంగా ఉంటుంది కదండి, తప్పకుండా వాళ్ళకి అందరికీ చాలా బాగా యూజ్ అవుద్దండి ఈ వీడియో అయితే. దీనికోసం మనం చేతులు నొప్పి వచ్చేలాగా పడి పడి రుద్దాల్సిన అవసరం కూడా అయితే అస్సలు లేదండి. చాలా ఇదిగోండి, దీనికోసం మనకు కావాల్సింది కుంకుడుకాయ నీళ్ళ వాటర్ అండి. మనకి కుంకుడుకాయ రసం అండి. మనం కుంకుడుకాయతో ఎంత బాగా క్లీన్ అవుతుందంటే ఎంత గారబట్టిన బాత్రూమ్స్ అయినా సరే cleaning పర్పస్ చాలా బాగా హెల్ప్ అవుద్దండి. చూసారా కుంకుడుకాయ రసం ఇది. ఇదిగోండి, ఒక బకెట్లో వాటర్ తీసుకున్నాను. కుంకుడుకాయ రసం ఉంది కదండి, కుంకుడుకాయ రసంని దీంట్లో పోసేసుకున్నాను. ఇదిగో ఎక్కువ క్వాలిటీతో ఇలా పోసుకోండి. ఇప్పుడు బేకింగ్ సోడా అండి, వంట ఎక్కువ క్వాలిటీతో ఇలా వేసుకోవట్లేదండి, 1 టేబుల్ స్పూన్ మాత్రమే వేస్తున్నాను. ఎంత బాగా క్లీన్ అవ్వద్దో చూడండి, ఈ రెండు మాత్రమే వేస్తున్నాను. మనకి ఇప్పుడు ఈ కుంకుడుకాయ వాటరు, ఈ మన బేకింగ్ సోడా రెండు కలిసేలాగా బాగా కలుపుకుంటున్నాను. ఈ విధంగా చూసారా, మనకి కుంకుడుకాయ రసం అనేది వాటర్ అనేది ఎంత బాగా మనకి నురుగు అనేది వచ్చేసిందో, మైల్గా అండి, చాలా బాగా క్లీన్ అవుతుంది. ఇప్పుడు ఇలాంటి ఒక బ్రష్ అనేది తీసుకోండి. బ్రష్ అంటే మామూలుగా మనం రుద్దే బ్రష్ ఏం కాదు, వాషింగ్ క్లీన్ చేసే బ్రష్ ఏం కాదండి. జస్ట్ ఈ వాటర్ పోస్తూ జస్ట్ ఇలా రఫ్ చేస్తే చాలండి, అసలు మీరు రుద్దాల్సిన అవసరం లేదు. చూసారా ఈ విధంగా అసలు ఎంత తెల్లటి మరకలైనా సరే అండి, ఎంత బాగా క్లీన్ అవుద్దంటే అండి. చూడండి, జస్ట్ నేను రుద్దట్లేదండి, జస్ట్ అప్లై చేస్తున్నాను. అప్లై చేస్తుంటేనే మీకు చూస్తూనే అర్థమవుతుంది కదా. చూడండి ఇదంతా అసలు ఎంత బాగా వచ్చేస్తుందో కిందకనేది. మనం ఇలా జస్ట్ ఈ వాటర్ అనేది ఇలా పోసేసి మనం జస్ట్ బెస్ట్ ఇలా చిన్నగా ఇలా రఫ్ చేస్తే చాలండి, మనకి పడి పడి రుద్దాల్సిన అవసరం అయితే అస్సలు ఏమీ లేదండి. చూడండి, నేను జస్ట్ బెస్ట్ ఇలా అంటున్నానండి, అంతే, నేనేం రఫ్ చేసి రుద్దట్లేదు. మీకు చూస్తేనే అర్థమవుతుంది కదా. మనమైతే ఎలాంటి కెమికల్స్ అయితే యూజ్ చేయట్లేదండి. bathroom టైల్స్ మీద కూడా ఇలా వాటర్ని స్ప్రెడ్ చేశాను. వాష్రూమ్ బ్రష్తో క్లీన్ చేయాలి దీన్ని అయితే.
డోర్స్ మీద ఇలా స్ప్రే చేస్తే చాలండి. వాటర్ అనేది మనకి కుంకుడుకాయ రసాన్ని పోస్తే చాలండి, చాలా బాగా క్లీన్. ఈ వాటర్ అనేది జస్ట్ స్ప్రే చేశానండి. చేసిన తర్వాత ఈ విధంగా ఈ కుంకుడుకాయ రసాన్ని వాటర్ పోసాను కదండి. ఈ బెస్ట్ మన వాష్రూమ్ని జస్ట్ ఇలా రుద్దితే చాలండి. ఎలాంటి గారమక్కలు ఉన్నా సరే అండి, కుంకుడుకాయ రసంతో బాగా క్లీన్ అవ్వద్దండి మనకి. చూసారా, ఈ విధంగా మనం చేసుకోవాలి వాష్రూమ్ అనేది. మనకి ఉప్పు వాటర్ మీకు లేకపోయినా సరే అండి, ఈ విధంగా కుంకుడుకాయ రసంతో వాష్రూమ్ అనేది క్లీన్ చేసి చూడండి, మీకే అర్థం అవుద్ది తేడా అనేది మీకే తెలుస్తుంది. నేను చెప్పానని కాదు, జస్ట్ ఇలా రబ్ చేస్తే చాలండి, మనకి డోర్స్ అనేది ఎంత బాగా క్లీన్ అవుతాయి చూడండి. ఈ విధంగా క్లీన్ అనేది అవుతాయో. మనం ఇప్పుడు నార్మల్ వాటర్ పోసి మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు కుంకుడుకాయ వాటర్తో మనం క్లీన్ చేసుకున్నాం కదా, మనం వాష్రూమ్ మొత్తం కుంకుడుకాయ రసంతోనే బాత్రూమ్ని క్లీన్ చేసుకున్నామండి. చూడండి, ఇందాక చూసినప్పుడు ఎలా ఉంది వాష్రూమ్ అనేది, ఇప్పుడు ఎలా ఉంది అనేది మీకే అర్థం అవుతుంది కదా, ఎంత బాగా క్లీన్ అవుతుందో కుంకుడుకాయ రసంతో. ఇప్పుడు మామూలు వాటర్ పోసి మీకు క్లీన్ చేసి చూపిస్తాను చూడండి. వాష్రూమ్ మొత్తం మనం చేతి నొప్పులు వచ్చేలాగా రుద్దలేం కూడా రుద్దలేదండి మనం వాష్రూమ్ అనేది. చూడండి, ఈ విధంగా ట్యాప్లు కానివ్వండి మొత్తం వాటర్ నార్మల్ వాటర్ క్లీన్ చేసి చూపిస్తున్నాను. మనకి మురికి అనేది ఎలా వస్తుందో చూశారు కదా. మనం కుంకుడుకాయ రసంతో bathroom clean చేసుకున్న మంచి స్మెల్ అనేది అయితే బాగా ఇస్తుందండి కుంకుడుకాయ రసం వస్తుంది. ఇంకొకరికి వచ్చి 2 బాత్రూమ్స్ అలా ఉంటాయి, కడగాలంటే కొంచెం కష్టంగా ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటారు కదండి. ఈ విధంగా అనేది క్లీన్ చేసుకున్నారనుకోండి చాలా బాగా అనేది క్లీన్ అవుద్ది. ఫ్రెష్ ట్యాంక్లో వాటర్ పోసానండి. ఈ విధంగా మనం క్లీన్ చేసేసుకున్నానండి. ఈ టిప్స్తో కనుక మీరు వాష్రూమ్ని క్లీన్ చేశారనుకోండి, ఎన్ని బాత్రూమ్స్ ఉన్నా సరే అండి చాలా ఈజీగా క్లీన్ చేసేయచ్చు, ఎక్కువ శ్రమ లేకుండా చాలా ఈజీ అండి. ఈ మెథడ్ మనకు bathroom డోర్ కూడా ఎంత బాగా క్లీన్ అయిందో చూడండి. నేను bathroom అయితే ఎక్కువ అసలు రుద్దను కూడా రుద్దలేదు, ఏం చేయలేదు. కుంకుడుకాయ రసంతో పోసి మళ్ళీ జస్ట్ అప్లై చేసి రసం చేసి ఒక 10 నిమిషాల పాటు ఇలా వదిలేసేసి తర్వాత జస్ట్ బెస్ట్ ఇలా అన్నాం అనుకోండి, మనకి వాష్రూమ్ అనేది మళ్ళీ కొత్త వాష్రూమ్ లాగా అవుతాయండి. ఇలా ఈ విధంగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఎన్ని వాష్రూమ్ అయినా సరే ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు, ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేదు. మన వాష్రూమ్ క్లీన్ చేయాలంటేనే కొంచెం ఇబ్బందిగా కష్టపడాలనిపిస్తుంది, చిరాకు అనిపిస్తుంది. ఎందుకంటే వాష్రూమ్ క్లీన్ చేయాలంటే మనం కుంకుడుకాయ రసంతో క్లీన్ చేసుకున్నాం అనుకోండి, బ్యాడ్ స్మెల్ కూడా అస్సలు రాదండి. కుంకుడుకాయ రసంతో మనం క్లీన్ చేసుకున్నాం అనుకోండి, వాష్రూమ్ అనేది చాలా బాగా మంచి స్మెల్ అయితే రూమ్ మొత్తం అసలు మనకి టాయిలెట్ రూమ్స్ మొత్తం మనకి ఎంత నీట్గా మంచి స్మెల్ అయితే ఇస్తూ ఉంటుందండి కుంకుడుకాయ మనకి వాష్రూమ్ మొత్తం కుంకుడుకాయ వాసనే వస్తూ ఉంటుందండి. అంత బాగా చూడండి, ఎంత బాగా ఎంత నీట్గా అనేది ఉందో. మనకి డోర్స్ కానివ్వండి మొత్తం అసలు ఎంత నీట్గా క్లీన్ అయినాయో, ట్యాప్లు కానివ్వండి అన్నీ కొత్తలాగా మళ్ళీ మెరుస్తూ ఉన్నాయి కదా. ఇందాక చూసినప్పుడు ఇప్పుడు చూసినప్పుడు ఎంత డిఫరెంట్ అనేది. ఈ విధంగా క్లీన్ చేసుకోండి ఎన్ని వాష్రూమ్స్ ఉన్నా సరే అండి. ఇంతకన్నా ఈజీ అయితే అస్సలు ఉండదండి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీ వాష్రూమ్ ఎలా అనిపించిందో, కుంకుడుకాయ రసంతో క్లీన్ చేసిన తర్వాత ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మధ్యకాలం అయితే వీడియోస్ అయితే అస్సలు చూడట్లేదు, చూస్తున్నా కూడా లైక్స్ ఇవ్వట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియోస్ అయితే చూస్తున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ వీడియో కూడా షేర్ చేయండి. ఇలాగే మీ సపోర్ట్ అయితే ఇంకా వస్తానే ఉండాలి, ఫ్రెండ్ ఇస్తానే ఉండాలి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో అయితే మీ ముందుకు వస్తానే ఉంటానండి. ప్లీజ్ మనల్ని సపోర్ట్ చేస్తానే ఉండండి. వీడియో అయితే చాలా ఈజీ అవుద్దండి. ప్రతి ఒక్కరికి కూడా, ఆడవాళ్ళకి అందరికీ చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు ఈ విధంగా. Thank you.